అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ విజయశంకర్, నేను janasenaparty Seethanagaram మండల ప్రెసిడెంట్. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఎవరైతే ఈ పదవులకి అర్హులైనారో వాళ్ళు కందికట్ల అరుణకుమారి గారు ఒకరు, ఇంకొకరు ముక్కా దేవి గారు ఒకరు. వీరిద్దరు కూడా ఎప్పటి నుంచో పార్టీకి కష్టపడిన వాళ్ళు. ఈ కందికట్ల అరుణకుమారి అంటే 2014లో ఇప్పుడు మన కరిధర్ బాబు గారు చెప్పినట్టు క్రియాశీల సభ్యతలు ఒకటే కాదండి, ఆ అమ్మాయి 2014లో ఎంపీటీసీగా పోటీ చేసింది janasenaparty నుంచి పురుషోత్తపట్నంలో పోటీ చేసి ఆ రోజు కూడా దగ్గర దగ్గర 150 200 ఓట్లు 200 ఓట్ల దాకా తెచ్చుకున్నారు. ఆ రోజు నుంచి కష్టపడినందుకే ఈరోజు ఈ గుర్తింపించారు మన బత్తుల బలరామకృష్ణ గారు. బలరామకృష్ణ గారు చెప్తారు, కంపల్సరీ చేసి చూపిస్తారు. ఆయన ఫస్ట్ నుంచి ఎవరైతే కష్టపడ్డారో ఆయన మనసులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పదవులు దక్కుతాయని కోరుకుంటూ మన కందికట్ల అరుణ్ కుమార్ గారికిను ముక్కాదేవి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.